హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే మంచి SpyciChickenCurry చేసి చూపిస్తాను. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను, తినగలిగినంత కారం వేసుకుంటున్నాను. ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. మరీ ఎక్కువ వేసుకున్నా బాగుండదు, చాలా తక్కువ వేసుకున్నా అస్సలు బాగుండదు. నాన్ వెజ్ అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే తిన్న ఫీలింగ్ వస్తుంది, కొంచెం స్పైసీగానే ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఫ్రెష్ అల్లం పేస్ట్ రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. తర్వాత ఆచి చికెన్ మసాలా వేస్తున్నానండి. ఈ ఆచి చికెన్ మసాలా ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకే వేస్తున్నాను, అంతకు మించి వేసుకుంటే కడుపులో మంట వస్తుందండి, అసలు బాగా మంట వస్తుంది. కాబట్టి నేను బిర్యానీలో ఇదే యూస్ చేస్తాను, చికెన్ కర్రీలో ఇదే యూస్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. ఓకే, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా మ్యారినేషన్ చేసుకుందాము.
ఇలా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని మనకు ఎంత టైం ఉంటే అంతసేపు మసాలాలో నానబెట్టుకుంటే
చాలా సాఫ్ట్గా ఉంటాయండి పీసెస్, చాలా బాగుంటుంది జ్యూసీగా. మనకు బిర్యానీ పీసెస్ ఉంటుంది కదా, ఎంత సాఫ్ట్గా ఉంటాయండి, మంచిగా ఉంటాయి కదా, టేస్టీగా అలానే వస్తాయి అన్నమాట. కాకపోతే టైం లేకుంటే వెంట వెంటనే చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ చికెన్ మొత్తం కూడా బాగా కలిసేలాగా బాగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసాను. జస్ట్ థర్టీన్ మినిట్స్ అంతే, థర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అంతే పెట్టేసాను, టైం ఎక్కువ లేకుండే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేనైతే మంచిగా కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఎప్పుడు చూపించే కర్రీనే కానీ మన మూడుని బట్టి టేస్ట్ వస్తుందండి. నిజంగా మనం మంచి మూడ్లో ఉండి మంచిగా చేస్తే బాగుంటుంది, చికాకులో ఉండి చికాకుగా చేస్తే అసలు బాగుండదు. అది నా ఒపీనియన్ అనమాట. ఇక్కడైతే నేను కావలసినంత నూనె తీసుకున్నాను, మెంతులు వేస్తున్నాను. నేను ప్రతి ఒక్క కూరలో మెంతులు అనేది కంపల్సరిగా వేస్తాను. మెంతులు వేసుకుంటే చాలా ఫ్లేవర్, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. నూనె బాగా కాగిన తర్వాత వేసుకుంటేనే అవి మంచిగా పేలి ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి వస్తుంది. ఆయిల్ అనేది మనకు కాకుండా అవి వేసుకుంటే అసలు అవి ఎట్లా వేసినా అట్లనే ఉంటాయి కదా అండి, పచ్చి పచ్చిగా, అసలు బాగుండదు, అప్పుడు టేస్ట్ ఉండదు అసలు కూర అనేది ఏదైనా సరే. తర్వాత నేను చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఇందులోకి వేసాను అనమాట. నేను ఎప్పుడైనా సరే చికెన్ మ్యారినేషన్కి ఏం చేస్తాను, ఆనియను, నెక్స్ట్ అల్లము, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, సారీ పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకొని పేస్ట్ వేసుకుంటాను. ఈసారి అయితే ఆనియన్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట, చిన్న చిన్న పీసెస్ లాగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే మ్యారినేషన్ చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేశాను. ఎక్కువ కలపకూడదు అండి చికెన్ అనేది, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అసలు ఎందుకు కలపాలి కదా. మూత పెట్టేసుకుంటే మనకు ఐదు నిమిషాలు ఆరు నిమిషాలలో ఇలా వచ్చేస్తుంది ఆయిల్ పైకి తేలి. Already fifty minutes fifty percent ఉడికింది చికెను చూడండి.
దీన్ని ఒకసారి మళ్ళీ అటు ఇటుగా కలిపేసుకొని ఇందులో టమాటా వేసుకోవచ్చు, ఇదే టైంలో పెరుగు వేసుకోవచ్చు, ఇదే టైంలో దోసకాయ వేసుకోవచ్చు, ఇదే టైంలో చుక్క కూర, గోంగూర, ఆకుకూరలు ఏదో ఒకటి, ఆలుగడ్డ వేసుకోవచ్చండి, బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుంది. కానీ నాకు ఇంట్లో నేను చెప్పిన ఏవీ లేవు, అందుకే నేను ప్లెయిన్గా చేస్తున్నాను. ఇలానే చేయాలి అనుకుంటున్నాను, ఇలానే చేస్తున్నాను. ఫైనల్గా అయితే నేను కొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను, వాటర్ కూడా వేయట్లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Spicy spicy tasty and yummy chicken curry ready అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. తర్వాత నేను చికెన్ కర్రీ చేసిందంటే పక్కనే Bagararice ఉడకాల్సిందే. కాకపోతే నేను బాస్మతి రైస్ ఉంటుంది కదా, బిర్యానీ రైస్, ఆ రైస్తోనైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే కావలసినంత నూనె వేసుకున్నాను. మామూలుగా నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి ఏదైనా సరే. ఒక ఉల్లిగడ్డ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేస్తున్నాను, మరీ ఎక్కువ వేయను నేను రైస్లో అయితే. పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు చీలికలు ఇట్లా నిలువుగా చీల్చుకొని వేసుకోవాలి అన్నమాట. ఈ ఆనియన్స్ వేగడానికి నాకు చాలా టైం పడుతుంది, ఎందుకో కూరలు వేసి ఆనియన్స్ త్వరగానే వేగుతాయి, అయితే అసలు వేగవండి, ఎందుకో చాలా టైం పడుతుంది. ఇంకా చూసారు కదా, దీనికి ఒక కనీసం ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు టైం పడుతుంది. చికెన్ కూర ఉడికేలోపు ఈ ఏగనే ఏగవు అసలు, అంత టైం తీసుకుంటుంది, ఎందుకో నాకు తెలియదు. కానీ తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాము. నేను చెక్క లవంగ ఇవైతే స్టార్లో తెప్పించాను లాస్ట్ టైము, అవి చాలా ఉండే ఇంట్లో. మనం ఫైవ్ రూపీస్కి ఒకసారి బయటికి వెళ్ళడం, మళ్ళీ ఒకసారి బయటికి, ఇదంతా ఎందుకు అని చెప్పేసి నేను ఒకసారి ఒక పెద్ద ప్యాకెట్స్ తీసుకొని వచ్చామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవి అయితే మంచిగా మగ్గుతూ ఉన్నాయి. చెప్పాను కదండి చాలా టైం పడుతుందని. ఇక్కడైతే బగారా ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకులు ఫైనల్గా అయిపోయినాయి. ఒక మూడు ఆకులు దొరికితేను అందులో వేసేసాను చిన్న చిన్నవి. అది అందులో కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి. చెక్క లవంగా వేస్తున్నాను, మరి ఓ అన్నీ వేయక్కర్లేదు, ఈ రెండు చెక్క లవంగా వేసుకుంటే సరిపోతుంది. ఇక చూడండి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. సన్నగా కట్ చేసి పక్కన పెట్టాను నేను ఫస్ట్. ఇక Bagararice వండుతా అని చెప్పేసి కూరకు రైస్కి ఒక్కసారే కట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. చూడండి, ఇది అయినా సరే ఉల్లిగడ్డలు అసలు ఉడకలేదు అండి. ఒక స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసుకుంటాను కంపల్సరీగా నేను రైస్లో. మళ్ళీ కూరలో ఏమేమైతే వేస్తానో అన్నీ రైస్లో కూడా వేసుకుంటాను కాబట్టి టేస్టీగా ఉంటుంది. ఓకే, ఆనియన్స్ అయితే ఉడకలేదు అనమాట. ఇక్కడైతే నేను రైస్ కడిగి పక్కన పెట్టేసాను. హాఫ్ అన్ అవర్ అయిందండి. తర్వాత టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఆచి చికెన్ మసాలా వేస్తున్నాను. ఈ మసాలా వేసుకుంటాం కాబట్టి ఇంకా కూర అయితే మన సారీ రైస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. నీళ్ళంతా మంచిగా బాయిల్ అయిన తర్వాత చూడండి, రైస్ విరిగిపోకుండా, ఎక్కువసేపు నానబెట్టినాం కదా అదంతా విరిగిపోకుండా ఇట్లా నెమ్మదిగా కలిపేసుకుంటే సరిపోతుంది. రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మనకు బిర్యానీ రైస్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం ఒకటికి ఒకటిన్నర వాటర్ పోసేసుకోవాలి. పర్ఫెక్ట్ అండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ కాదు తక్కువ కాదు, చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. చూడండి పొడి పొడిలాడుతూ ముత్యాలాగా అనిపిస్తుంది కదా. నేను కొంచెం వెరైటీగా డిజైన్ చేసుకుంటున్నాను నా రైస్ని. ఫస్ట్ అయితే ఇట్లా చికెన్ వేసుకొని దానిపైన రైస్ వేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటాను. చూడండి ఎంత మంచిగా ఉందో. ఇట్లా మామూలుగా కొన్ని కొన్ని హోటల్స్లలో ఇస్తూ ఉంటారు. నేను యూట్యూబ్ వీడియోలో చూసి ఇట్లా చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత మంచిగా అనిపించింది నాకైతే. ఇట్లా ప్యాక్ చేసి ఇస్తారు కదండి, నేను చూశాను వీడియోలలో, జస్ట్ అట్లా ట్రై చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్లో ఆనియన్తో సర్వ్ చేసేసుకుందాము. ఖచ్చితంగా ఆనియన్ ఉండాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.